హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ అందరికి కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి పండుగ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ దీపం వెలిగించాలి, అలాగే ముఖ్యంగా ఆ రోజు ఈ యొక్క చిన్న పొరపాటు అనేది చేయకుండా ఉండండి. ఆ పొరపాటు ఏమిటి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాశివరాత్రి, జన్మకో శివరాత్రి అని అంటూ ఉంటారు. 26వ తేదీ మనము మహాశివరాత్రి పండుగ అనేది జరుపుకుంటాం కదండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ తప్పు మాత్రం చేయకండి. ముందుగా మీరు ఎలాగో శివరాత్రి పండుగ అంటే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవడం, పూజా మందిరాలు ఇవన్నీ అందరికీ తెలిసినవే. ఆ తర్వాత నిత్య దీపారాధన కూడా వెలిగిస్తూ పూజనే చేస్తుంటారు. ఆ రోజు కనుక మీ ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా అది స్ఫటికమా ఏదైనా సరే, ఏ లింగమైనా సరే ఇంట్లో మాత్రము అభిషేకం అనేది చేసుకోండి. ఎలాగో టెంపుల్స్కి వెళ్ళాలంటే చాలా జనాలు ఉంటారు, ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మనం ఇంట్లోనే నియమ నిష్టలతో అభిషేకం అనేది చేసుకోండి. ముందుగా మంచినీళ్ళతో, ఆ తర్వాత పంచామృతాలతో, ఆ తర్వాత చేసి ఇంకా మీ ఇష్టం అన్నంతో అంటే రైస్ వండుతాం కదా, అన్నం అనేది వండినప్పుడు మీరు ఏం చేయాలంటే దానిని మనము సపరేట్గా తీసుకొని స్వామి ఎత్తు నిలువెత్తు కూడా అభిషేకం చేస్తే చాలా మంచిది ఈ మహాశివరాత్రి పండుగ రోజు. అలాగే ముఖ్యంగా ఆ రోజు పసుపు మాత్రము పువ్వులకు కానీ లేదంటే పసుపు నీళ్ళు చాలామంది చల్లుతుంటారు. పూలు కడిగేసి ఆ తర్వాత ఏ దోషం ఉండదని చెప్పేసి పసుపు నీళ్ళు అనేది చల్లుతుంటారు. అలాంటి మాత్రము అస్సలు మీరు ఈ యొక్క మహాశివరాత్రి పండుగ రోజు ఆ పొరపాటు అనేది చేయకండి. ఇది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. పసుపు నీళ్ళు అనేది ఆ రోజు చల్లకూడదు. అలాగే శివయ్యకు మనం పసుపు అనేది వాడకూడదు. గంధము, విభూది, కుంకుమ ఈ మూడు మాత్రమే మనము వాడాలన్నమాట. ఎక్కువ భాగం కూడా విభూదే వాడితే మంచిది. ఆ తర్వాత అభిషేకం చేసిన తర్వాత పువ్వులతో ఇలా మనము రకరకాలుగా అభిషేకం అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా సంపెంగ పూలు అంటే స్వామివారికి సువాసన భరితమైనటువంటి పువ్వులు మనం ఇక్కడ వాడకూడదు. అది శివయ్యకు మా యొక్క పూజలో మనము ఈ సువాసన భరితం ఏవైతే జాజి పూలు కానీ, మల్లెపూలు కానీ, సంపెంగ పూలు కానీ ఇలాంటివి ఏవైతే గుమగుమ వస్తాయో ఆ పూలు అనేది నిషిద్ధం అన్నమాట. కాబట్టి స్వామివారికి ఎర్ర మందారాలు కానీ ఇంకా మిగతా ఏవైనా బిల్వపత్రాలు, మిగతా పువ్వులన్నీ కూడా వాడుకోవచ్చు.
కాబట్టి శివరాత్రి పండుగ రోజు అభిషేకం చేసుకొని కొన్ని బిల్వపత్రాలు తీసుకొచ్చి స్వామివారి ముందు పెట్టి అభిషేకం చేసుకున్న తర్వాత పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే హారతి అనేది అందరి దేవుళ్ళకు మనము రౌండ్గా తిప్పుతాం సర్కిల్లా, ఇక్కడ అలా కాదు, లెఫ్ట్కు రైట్కు లెఫ్ట్కు రైట్కు ఇలానే తిప్పాలి హారతి ఇచ్చేటప్పుడు, అందరూ గమనించుకోండి. ఆ తర్వాత వచ్చేసి దీపము, ఇంకా దీపారాధన వచ్చేసి నిత్య దీపారాధన చేసిన తర్వాతనే అఖండ దీపారాధన వెలిగించాలి. ఆ తర్వాత కొబ్బరి దీపం కానీ ఇంకా మీరు ఏ విధంగా అయితే స్వామివారిని ప్రసన్నం చేసుకోవడానికి ఎన్ని రకాల దీపాలు వెలిగిస్తారో అవన్నీ కూడా మనము ఈ యొక్క నిత్య దీపారాధన తర్వాతనే మనము చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఆ రోజు ఉపవాసం ఉంటారు, జాగరణం ఉంటారు, ఇవన్నీ కూడా చేస్తుంటారు. ఇవన్నీ కూడా చాలా నియమంగా ఉండి చేసుకుంటే మనకు శివరాత్రి యొక్క ఫలితం అనేది, పండగ ఫలితం అనేది మనకు కలుగుతుంది. ముందుగా మనము పూజా గదిలో పూజా మందిరం అంతా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత శివయ్య చిత్రపటాన్ని తెచ్చుకొని శుభ్రంగా తుడిచి, ఆ తర్వాత గంధము విభూతితో అలంకరణ చేసుకొని, ఆ తర్వాత నిత్య దీపారాధన 2 దీపాలు పెట్టి 2 కుందులలో పువ్వొత్తి కానీ లేకపోతే ఏదైనా సరే పెట్టి మనము దీపారాధన రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాతనే అభిషేకము ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. అలాగే మహాశివరాత్రి పండుగ రోజు అందరూ కూడా ఏం చేస్తారంటే జాగరణం చేస్తారు. జాగరణం తిని చేయొచ్చా తినకుండా చేయొచ్చా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆరోగ్యరీత్యా కొంతమంది అనారోగ్యంగా ఉంటారు, షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరూ ఏం చేస్తాము, ఖచ్చితంగా తినాల్సిందే కదా, టైంకి తినాలి, టైంకి మందులు వేసుకోవాలి. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఫ్రూట్స్ కానీ, అంటే అన్నంతో చేసినటువంటి పదార్థాలు, రైస్తో బియ్యంతో చేసినటువంటి పదార్థాలు అలాంటివి తినకుండా పండ్లు, పాలు ఇవి తీసుకొని మనము ఉపవాసం అనేది చేసుకోవచ్చు అనమాట. దానికి ఎలాంటి దోషం అనేది ఏమీ ఉండదు. కాబట్టి పండ్లు ఫలాలు తీసుకొని మీరు ఖచ్చితంగా ఈ విధంగా మీరు ఉపవాసం అనేది ఉండొచ్చు శివయ్యకు. అలాగే పండ్లు, స్వామివారి పూజలో మనం ఎన్ని రకాల పండ్లు అయితే నివేదిస్తామో చాలా మంచిది. శివరాత్రి రోజు పండ్లన్నీ మనము ఇక్కడ నివేదించాలి స్వామివారికి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ విధంగా చేసుకొని ఉదయము, సాయంత్రము, ఆ తర్వాత అర్ధరాత్రి కూడా శివయ్యకు ఆ రోజు మహాశివరాత్రి రోజు అభిషేకం అనేది చేసుకోవాలన్నమాట. ఎవరైతే అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో ఈ యొక్క ఉపవాసము జాగరణం చేస్తూ అభిషేకం అనేది మంచినీటితో చేసినట్టయితే చాలు, స్వామి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మనకు కలుగుతుంది. ఇలా సింపుల్గా మనం చేసుకోవాల్సినటువంటి అభిషేకం. ఈ శివయ్య అభిషేకంలో పసుపు నీళ్లకు మనకు తావులేదు. గంధము, ఆ తర్వాత విభూది నీళ్ళతో అభిషేకం అనేది చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత పంచామృతాలు కానీ, పండ్ల రసాలు, చెరుకు రసం, ద్రాక్ష రసం, ఏ పండైనా సరే ఇంకా మనము ఈ యొక్క అభిషేకం అనేది వాడుకోవచ్చు అన్నమాట.
ఇదండి సింపుల్గా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఇంట్లో చేసుకోవాల్సిన పూజా విధానం అనమాట శివరాత్రి రోజు. ఇంకా దానం చేయండి, ఎవరికైనా సరే దానం చేయండి. ఆ రోజు అన్నప్రసాదం చేయకుండా పండ్లు, పాలు, జ్యూసులు ఇలాంటి దానం చేసినట్టయితే ఇంకా చాలా మంచిది. శనగ గుగ్గులు కానీ ఇలాంటివి చేస్తే వాళ్ళు ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా ఇవి స్వీకరిస్తారు. పండ్లు అయితే తింటారు, అలాగే ఇంకా జ్యూసులు అనుకో అవి ఇచ్చినా కూడా వాళ్ళు తాగుతారు. కాబట్టి అన్నప్రసాదం అంటే అన్నం లాంటిది కాకుండా ఈ మనము పండ్లు, జ్యూసులు ఇలాంటి మజ్జిగ ప్యాకెట్లు ఇలా సర్వ్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఉపవాసం ఉన్న వాళ్ళకు కూడా మేలవుతుంది. ఇదండి వీడియో, అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మహాశివరాత్రి పండుగ రోజు మీరందరూ కూడా జాగారం చేసి ఉపవాసం చేస్తూ ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి ఒక్కసారి మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మీ అందరికి కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. శంభో శంకర, హరహర మహాదేవ నమః.